Ho'oponopono for relationship. Most of the peoples relationship లో బ్లాకేజెస్ ని ఎలా హీల్ చేసుకోవాలో తెలియక స్ట్రగుల్స్ అనేది ఫేస్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క వీడియోలో మనం రిలేషన్షిప్ లో ఉన్న బ్లాకేజెస్ ని ఎలా హీల్ చేయొచ్చు, ఈ పవర్ఫుల్ ఈ ఫోర్ మ్యాజికల్ వర్డ్స్ యొక్క హో'పోనోపనో ద్వారా అనేది ఈ యొక్క వీడియోలో తెలుసుకోబోతున్నాం. హాయ్ నమస్తే, I'm Srinivas Budde, Ho'oponopono healer. Ho'oponopono healing గురించి అదే సర్టిఫైడ్ హీలర్ ప్రోగ్రామ్స్ నేను లాంచ్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా అవేర్నెస్ తీసుకురావాలి, చాలా మంది లైఫ్ లో ఉన్న బ్లాకేజెస్ ని ఈజీగా ఈ ఫోర్ మ్యాజికల్ వర్డ్స్ తో ఎలా హీల్ చేయొచ్చు అనేది ఈ యొక్క వీడియోలో తెలుసుకోవడం జరుగుతుంది. ఎస్, మరి మన రిలేషన్షిప్ కి హో'పోనోపనో ఎందుకు ప్రాక్టీస్ చేయాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ హో'పోనోపనో ఎలా ప్రాక్టీస్ చేయాలనే విషయాలు మనం స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఎందుకు మనం అనుకుంటే ఎస్, మన యొక్క వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, రిలేషన్స్ లో కావచ్చు, లేదా తల్లిదండ్రులతో కావచ్చు, లేదా పిల్లల మధ్య కావచ్చు, చాలా సార్లు మనం ఎక్కువగా డిపెండ్ అవుతుంటాం. చాలా సార్లు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఉంటాం. మనం అనుకున్న ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవునప్పుడు కావచ్చు, లేదా సమ్ టైమ్స్ మనం అనుకున్న విధంగా మన గ్రోత్ కోసం ట్రై చేస్తున్నప్పుడు కావచ్చు, నో మ్యాటర్ మనం ఏం ట్రై చేస్తున్నా తెలిసి తెలియక ఒక విషయాల వల్ల మనం మిస్అండర్స్టాండింగ్ అనేది జరగడం జరుగుతుంది. ఏదైతే ఆ గ్యాప్ అనేది క్రియేట్ అవుతుందో, ఆ గ్యాప్ అనేది ఏంటంటే ఎస్ మనలో ఉన్న బ్లాకేజెస్. ఆ బ్లాకేజెస్ వల్ల ఎదుటి పర్సన్ ఇబ్బందిగా ఫీల్ అవడం గమనిస్తుంటాం, మనం కూడా ఆ సిచ్యువేషన్ లో ఇబ్బందిగా ఫీల్ అవుతుంటాం. కాబట్టి మన రిలేషన్స్ లో ఎదురవుతున్న ఎనీ బ్లాకేజెస్, బ్లాకేజెస్ మీన్స్ ఒక హర్ట్ కావచ్చు, నెగిటివ్ ఎమోషన్ మన బాడీలో స్ట్రక్ అయిపోవడం. ఆ ఎమోషన్ స్ట్రక్ అయిపోవడం వల్ల సమ్ పీపుల్స్ దాని యొక్క స్ట్రక్ అయిన ఎమోషన్ బేస్ చేసుకొని రియాక్ట్ అవ్వడం జరుగుతుంది. సమ్ టైమ్స్ కోపంగా రియాక్ట్ అవుతుంటాం, టెన్షన్ గా పడుతుంటాం, వరీగా ఫీల్ అవుతుంటాం, చాలాసార్లు మనం మాట్లాడలేకపోతుంటాం, ఫర్గివ్ చేయలేకపోతుంటాం. ఎస్, ఇలా స్మాల్ స్మాల్ జరిగిన విషయాల వల్ల కూడా మన రిలేషన్స్ లో సో మెనీ డిస్ట్రాక్షన్స్ రావడం అండ్ ఈ యొక్క గతంలో జరిగిన ఒక సిచ్యువేషన్స్ వల్ల నెక్స్ట్ మన సిచ్యువేషన్స్ మీద మనం ఫోకస్ చేయలేకపోతూ చాలా స్ట్రగుల్స్ అనేది ఫేస్ చేస్తుంటాం. మరి మీలో ఎంతమంది రిలేషన్స్ లో ఇలాంటి బ్లాకేజెస్ అన్ని రిపీట్ అవుతున్నాయి? ఒకవేళ మీ రిలేషన్ లో కనుక బ్లాకేజెస్ కనుక రిపీట్ అవుతుంటే ఇప్పుడు ఈ రోజు నేను చెప్పబోయే ఈ పవర్ఫుల్ అడ్వాన్స్ హో'పోనోపనో టెక్నిక్స్ ని, ఈ పవర్ఫుల్ టెక్నిక్స్ ని యూజ్ చేయండి. ఎందుకోసం అంటే ఎప్పుడైతే మనం ఎక్కువగా ఎక్కువగా స్పందిస్తుంటాం, రియాక్షన్స్ అవుతుంటాయో, మనలో ఉన్న గ్యాప్ ని ఏదైతే ఉందో ఆ గ్యాప్ అనేది నెగిటివ్ ఫీలింగ్. మరి ఆ నెగిటివ్ ఫీలింగ్ ని హీల్ చేయడానికి ఈ హో'పోనోపనో యూజ్ చేయడం జరుగుతుంది. మరి రియల్ గా హో'పోనోపనో పని ఏమిటంటే ఏదైతే బ్లాకేజెస్ ఉంది, ఏదైతే నెగిటివ్ that ఉందో ఆ యొక్క నెగిటివ్ ని టోటల్ గా క్లీన్ చేయడమే ఈ యొక్క హో'పోనోపనో యొక్క మెయిన్ థింగ్. అంటే మనలో ఉన్న నెగిటివ్ ని క్లీన్ చేయడం, టోటల్ గా ప్యూరిఫై చేయడం జరుగుతుంది. కాబట్టి మనల్ని, మన ఎదుటి వ్యక్తుల్ని నయం చేయడానికి, వేరే పర్సన్ వల్ల ఏదైతే మీరు హర్ట్ అవుతున్నారో ఆ పర్సన్ మీద ఉన్న నెగిటివ్ ఫీలింగ్ మీలో ఉంది క్లియర్ చేయడానికి, ఆ సిచ్యువేషన్స్ వల్ల మీ లైఫ్ లో జరిగిన నెగిటివ్ సిచ్యువేషన్స్ కి ఈ ఫోర్ మ్యాజికల్ వర్డ్స్ ద్వారా మనం ఈజీగా బ్రేక్ అనేది చేయొచ్చు. మరి ఒక ఫోర్ మ్యాజికల్ బేసిక్ ఫార్ములా ఏంటంటే four words: I'm sorry, please forgive me, thank you, I love you. ఈ ఫోర్ మ్యాజికల్ వర్డ్స్ ని మనం రిపిటేషన్ గా ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. మరి ఎలా ప్రాక్టీస్ చేయొచ్చు?
సమ్ పర్సన్ ఎదుటి వ్యక్తి పేరు చెప్తూ ప్రాక్టీస్ చేయొచ్చు, లేదా మీ పేరు చెప్తూ ప్రాక్టీస్ చేయొచ్చు, లేదా సింపుల్ గా ఈ హో'పోనోపనో ప్రాక్టీస్ చేయొచ్చు. ఎందుకు ప్రాక్టీస్ చేయాలంటే ఎస్, ఆ సిచ్యువేషన్స్ వల్ల ఏదైతే క్రియేట్ అయిందో బ్లాకేజెస్, ఆ బ్లాకేజెస్ ని మనం రెస్పాన్సిబిలిటీ తీసుకొని I take hundred percent responsibility the situation, I'm sorry, please forgive me, thank you, I love you. Just ఈ ఫోర్ మ్యాజికల్ వర్డ్స్ ని లౌడ్ గా రిపీట్ అనేది చేయండి. ఎందుకోసం ఈ బ్లాకేజెస్ ఫేస్ చేస్తున్నప్పుడు రిపీటేషన్ ప్రాక్టీస్ చేయాలంటే ఏవైతే నెగిటివ్ సిచ్యువేషన్స్ క్రియేట్ అవుతుంటాయో ఆ సిచ్యువేషన్స్ వల్ల ఏదైతే ఇద్దరి పర్సన్స్ మధ్యలో గ్యాప్ ఉందో ఆ గ్యాప్ కు సంబంధించిన బ్లాకేజెస్ మన బాడీలో స్ట్రక్ అయి ఉంటే మనం ఎదుటి పర్సన్ ని చూసే విధానం, మాట్లాడే విధానం ప్రతి ఒక్కటి నెగిటివ్ గా ఉండడం జరుగుతుంది. సమ్ రిలేషన్స్ ని మనం సరే వేరే విషయాలు అంటే కొందరిని మనం ఫర్గివ్ చేస్తాం, వదిలేస్తాం. ఓన్ ఫ్యామిలీ మెంబర్స్ లో ఈ బ్లాకేజెస్ ఏర్పడడం మనం చాలా డిస్టర్బెన్స్ లో ఉంటాం. కాబట్టి ఆ బ్లాకేజెస్ ని బ్రేక్ చేయడానికి ఏ ఎదుటి పర్సన్ వల్ల మీరు ఎక్కువగా ట్రిగర్ అవుతున్నారు, స్ట్రక్ అవుతున్నారో ఆ సిచ్యువేషన్స్ ని గుర్తు తెచ్చుకొని ఈ యొక్క పవర్ఫుల్ వర్డ్స్ ని, ఫోర్ మ్యాజికల్ వర్డ్స్ ని యూజ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీ యొక్క లైఫ్ పార్ట్నర్ తో కనుక ఏదైనా చిన్న ఇష్యూ వచ్చినట్టయితే I'm sorry my dear, please forgive me, thank you, I love you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you. Four magical words ని రిపిటేషన్ గా ప్రాక్టీస్ అనేది చేయాలి. మరి ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేయాలి? At least eleven times practice చేయండి. లేదా yes, I will give simple suggestion, one not eight times practice అనేది చేయాలి. ఎందుకు one not eight times practice చేయాలంటే సమ్ టైమ్స్ మన బాడీలో స్ట్రక్ అయి ఉన్న బ్లాకేజెస్ హీల్ అవ్వాలంటే చాలా సార్లు మనం ఆ సిచ్యువేషన్స్ లో కాన్సన్ట్రేషన్ గా రిపీట్ చేస్తున్నా కూడా సమ్ వర్డ్స్ మనం పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేసుకుంటాం, సమ్ టైమ్స్ ఎనర్జీగా మనం రిపీట్ చేయలేకపోతుంటాం. ఎప్పుడైతే వన్ నాట్ ఎయిట్ టైమ్స్ మనం ప్రాక్టీస్ చేస్తామో ఈజీగా మనం ఆ యొక్క సిచ్యువేషన్ నుంచి బయటకు రావచ్చు. లేదా మీకు ఏ సిచ్యువేషన్ లో మీ ఫీలింగ్ లోలో అనిపిస్తున్నా, లేదా మీరు టెన్షన్ గా ఫీల్ అవుతున్నా, లేదా మీరు ఓన్ గా అన్ని ఉన్నప్పటికీ కూడా పాజిటివ్ గా ఉండలేకపోతున్నా, లేదా మీరు సమ్ టైమ్స్ వేరే రిచువల్స్ అన్ని ఫాలో అవుతున్నా సర్టెన్ దాంట్లో స్ట్రక్ అయిపోవడం, లేదా సేమ్ ప్రాబ్లం రిపీట్ అవడం రిలేషన్ లో గనక ఉన్నట్టయితే ఒకవేళ ఆ యొక్క బ్లాకేజెస్ ని బ్రేక్ చేయడానికి ఈ one not eight times prayer అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఈజీగా హెల్ప్ చేస్తుంది. నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ అనేది చేయాలి. మరి ఈ యొక్క ఎలా మరి మన ఓన్ రిలేషన్స్ లో ఎలా యూజ్ చేయాలని కనుక చూస్తే, ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, మదర్ ఇన్ లా కావచ్చు, ఏదైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే మీరు ఆ యొక్క ఎదుటి పర్సన్ మాటలకు ఏవైతే ట్రిగర్ అవుతున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ ఎదుటి పర్సన్ మీ గురించి ఏదైనా నెగిటివ్ గా మాట్లాడడం, లేదా మీ మిస్టేక్స్ ని ఎత్తి చూపడం వల్ల కావచ్చు, లేదా మీరు అనుకున్న విధంగా వాళ్ళ మిస్టేక్స్ మీకు ఎక్కువగా మిమ్మల్ని ట్రిగర్ చేస్తుండొచ్చు కావచ్చు, ఏవైనా ఇలాంటి బ్లాకేజెస్ ఉంటే ఆ బ్లాకేజెస్ ని ప్రశాంతమైన సింపుల్ ఒక ప్లేస్ లో కూర్చొని one not eight times prayer అనేది రిపీట్ అనేది చేయండి. ఒకవేళ మీరు ఓన్ గా రిపీట్ చేయలేకపోతున్నారు, లేదా ఇంకో హీలింగ్ లో మెయిన్ మీలో బ్లాకేజెస్ క్లియర్ అవ్వట్లేదు అనుకుంటే, yes I give you yes మన యొక్క advance certification open up healing program అనేది మేము రన్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ప్రోగ్రామ్ లో ఇంప్లిమెంటేషన్ చేయడం జరుగుతుంది పవర్ఫుల్ హీలింగ్స్. అందులో భాగంగా మనం నేర్చుకుంటాం అడ్వాన్స్ లో ఎలా ప్రాక్టీస్ చేయాలి. ఒకవేళ మీరు ఓన్ గా ప్రాక్టీస్ చేయండి, ఇన్ కేస్ మీరు ఓన్ గా ప్రాక్టీస్ చేయలేకపోతుంటే ఎస్, చాట్ బాక్స్ లో I'm ready లేదా లింక్ అని టైప్ చేయండి. I will give link, you can attend the first entire one hour program free and you can choose. ఒకవేళ ఇది నాకు హెల్ప్ అవుతుంది అనిపిస్తే జంప్ ఇంటూ అడ్వాన్స్ ప్రోగ్రామ్, కలిసి వర్క్ అనేది చేద్దాం. అండ్ చాలా మంది ఏదైతే రిలేషన్ లో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు లేదా ఆ బ్లాకేజెస్ నుంచి బయటికి రాలేకపోతున్నారో అటువంటి సిచ్యువేషన్ లో చాలా మంది ఫేస్ చేసే బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే వన్ డే ప్రాక్టీస్ చేస్తాం, టూ డేస్ ప్రాక్టీస్ చేస్తాం, తర్వాత రిపిటేషన్ అనేది మెయింటైన్ చేయలేం. My dear, ఏదైతే ఒక హర్ట్ కానీ బ్లాకేజెస్ కానీ ఎవరి వల్ల వేరే వాళ్ళ వల్ల మీ బాడీలో స్ట్రక్ అయినట్టయితే ఆ ఎమోషన్ ఏదైతే ఉందో సడన్ సిచ్యువేషన్ లో ఓపెన్ ఓపెన్ క్లీన్ చేసింది, బట్ మళ్ళీ రిపీట్ అవడం జరుగుతుంది. ఎప్పుడైతే రిపిటేషన్ గా ఎమోషన్స్ వస్తాయో ఆ బ్లాకేజెస్ ని హీల్ చేయడానికి డైలీ మనకంటూ పాజిటివ్ రిచువల్స్ ని క్రియేట్ చేసుకోవాలి. అంటే ఓపెన్ ఓపెన్ రిలేషన్ లో బ్లాకేజెస్ ఫేస్ చేస్తున్న ఓన్ ఫ్యామిలీ మెంబర్స్ లో, రిలేషన్స్ లో లేదా మీ టీమ్ ద్వారా మీ ఫ్యామిలీ లో ఏదైతే బ్లాకేజెస్ ఫేస్ చేస్తున్నారు, మరి ఆ బ్లాకేజెస్ నుంచి బయటికి రావడానికి మీరు ట్రై చేస్తున్నారు, బట్ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయలేకపోతున్నట్టయితే స్ట్రగుల్స్ అనేది ఫేస్ చేస్తుంటారు. కాబట్టి కన్సిస్టెన్సీగా ఇంప్లిమెంటేషన్ చేయాలి. Yes, one of the my platinum community member yes Vijitha గారు తనకు వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య చాలా ఇష్యూస్ ఫేస్ చేయడం, ఎలాంటి బ్లాకేజెస్ అంటే సమ్ టైమ్స్ నెగిటివ్ అటెంప్ట్స్ దాకా వెళ్ళిన పరిస్థితి. అలాంటి వరస్ట్ సిచ్యువేషన్ లో she join platinum. Yes, I told yes ఎలా ప్రాక్టీస్ చేయాలి ఏంటనే సింపుల్ యొక్క టెక్నిక్స్ ని ఇంప్లిమెంటేషన్ చేయడం ద్వారా with in the twenty days లో ఎస్ ఒకప్పుడు అలా హస్బెండ్ తో ఉన్న బ్లాకేజెస్ వల్ల even face to face conversation లేకపోవడం అండ్ ఎప్పుడు ఎప్పుడు ఎస్ సమ్ టైమ్స్ ఎదురు రాగానే చాలా గొడవలు, ఇలాంటి నెగిటివ్ బ్లాకేజెస్ వల్ల చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్న సిచ్యువేషన్. She practice ఒక ప్లేస్ లో కూర్చొని she taken hundred percent responsibility. ఒక హస్బెండ్ పరంగా ఉన్న మాటల వల్ల కావచ్చు, గతంలో అన్న మాటల వల్ల కావచ్చు, లేదా అతని బిహేవియర్ వల్ల కావచ్చు, ప్రజెంట్ తన యొక్క యాక్టివిటీస్ వల్ల కావచ్చు, ప్రతి ఒక్క పాయింట్ ని నోట్ చేసింది నెగిటివ్. తన వల్ల ఏవైతే ట్రిగర్ అవుతుంది, తన యొక్క ఫీలింగ్స్ ఏంటి, బిలీవ్స్ ఏంటి, యాక్షన్స్ ఏంటి, టోటల్ గా అబ్జర్వ్ చేసి నోట్ చేసి she practice and advance healing. She advance techniques and basic techniques ని డైలీ ప్రాక్టీస్ అనేది చేయడం ద్వారా టోటల్ బ్లాకేజెస్ ని బ్రేక్ చేయడం జరిగింది. కాబట్టి బ్లాకేజెస్ అనేవి ఈజీగా మనం బ్రేక్ చేయొచ్చు కంప్లీట్ గా ఇంప్లిమెంటేషన్ చేయడం ద్వారా. ఎస్, ఇప్పుడు వాళ్ళ హస్బెండ్ ఎస్ ఎప్పుడు బయటికి వెళ్ళినా డైలీ కాల్స్ కానీ వీడియో కాల్స్ కానీ అండ్ ఏ సిచ్యువేషన్ లో ఉన్నా తనతో టైం అనేది స్పెండ్ చేయడం జరుగుతుంది. She total weight loss అవ్వడం జరిగింది. తన యొక్క నెగిటివ్ బ్లాకేజెస్ ఈజీగా బయటికి రావడం జరిగింది. కాబట్టి my dear, relation లో బ్లాకేజెస్ మీన్స్ మన ఇంటర్నల్ బ్లాకేజెస్ ప్రాబ్లం ఎదుటి పర్సన్ లో కాదు, మీ మీలో కాదు, స్ట్రక్ అయిన ఎమోషన్స్ లో ఉంటుంది. కాబట్టి ఆ బ్లాకేజెస్ ని ఈజీగా మనం హీల్ అనేది చేయొచ్చు. ఇన్ కేస్ మన ఒక పర్సన్ మన మన పక్కల ఎస్ మన అంటే మన ఇంట్లో ఉన్నట్టయితే ఎస్ ఆ పర్సన్ ని చూస్తూ ఆ సిచ్యువేషన్ ఏదైనా డిస్టర్బ్ అయినప్పుడు నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ అనేది చేయండి. ఎస్, అదే విధంగా అబ్జర్వ్ చేసినట్టయితే మీరు మీ బిజినెస్ లో కావచ్చు, మీ క్లయింట్స్ రాకపోవడం, లేదా మీరు బిజినెస్ పార్ట్నర్ తో చీట్ అవ్వడం, లేదా మీకు ఏదైనా తెలిసి తెలియక ఎక్స్పెక్ట్ చేయడం, లేదా మీ యొక్క ఎవరైతే మీ యొక్క బాస్ కానీ మీ యొక్క పై అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ వల్ల మీరు డిస్టర్బ్ అవుతున్నారు, వాళ్ళ వల్ల మీరు ట్రిగర్ అవుతున్నారు, అలాంటి ఎనీ సిచ్యువేషన్ ఉన్నా మీరు ఏదైతే ఉందో వాళ్ళ ఎక్స్పెక్టేషన్ యొక్క ఏదైతే ఉందో దానిలో మీరు ఏదైతే నెగిటివ్ ఉందో ఆ సిచ్యువేషన్స్ ని కూడా అబ్జర్వ్ చేసి హీలింగ్ అనేది చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీ యొక్క బాస్ వల్ల కావచ్చు, లేదా మీ కొలీగ్స్ వల్ల కావచ్చు, మీ కోర్ట్ పార్ట్నర్స్ వల్ల కావచ్చు, వాళ్ళ బిహేవియర్ వల్ల మీరు స్ట్రగుల్ అవుతున్నట్టయితే సింపుల్ ఒక ప్లేస్ లో కూర్చొని ఆ పర్సన్ యొక్క పేరు, ఆ పర్సన్ వల్ల ఏదైతే ట్రిగర్ అవుతున్న ఎమోషన్ ఉందో దాన్ని అబ్జర్వ్ చేసి I take hundred percent responsibility, నేను హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను, ఈ బ్లాకేజెస్ ని వదిలేయడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను, ఈ సమస్యలు అన్నింటినీ నేనే క్రియేట్ చేశాను, వీటన్నిటిని వదిలేయడానికి రెడీగా ఉన్నానని రెస్పాన్సిబిలిటీ తీసుకొని నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ అనేది చేయండి. అండ్ మరి ఒక రిలేషన్ లో బ్లాకేజెస్ అంటే అండ్ మనం ఓన్ ఫ్యామిలీలో కావచ్చు, మన యొక్క ఫ్రెండ్స్ తో కావచ్చు, కొలీగ్స్ తో కావచ్చు, లేదా మీ యొక్క బాస్ వల్ల కావచ్చు, ఇన్ కేస్ మీరు డైవర్స్ తీసుకున్న ఫ్యామిలీ కావచ్చు, లేదా బ్రోకెన్ అయిన రిలేషన్షిప్ వల్ల కావచ్చు, లేదా గతంలో ఏదైనా మీ యొక్క లైఫ్ లో మిమ్మల్ని చాలా ఎస్ మోసం చేసిన పీపుల్స్ కావచ్చు, లేదా మనీ పరంగా మోసం చేసిన పీపుల్స్ కావచ్చు, అలా వాళ్ళందరినీ ఏదైతే నెగిటివ్ గా స్ట్రక్ అవుతున్నారో అలాంటి నెగిటివ్ కూడా ఈ యొక్క అడ్వాన్స్ హో'పోనోపనో ద్వారా హీల్ చేయొచ్చు. సింపుల్ ఆ పర్సన్ యొక్క పేరు, ఆ పర్సన్ ఏదైతే సిచ్యువేషన్స్ లో బిహేవ్ చేసిన విధానం ఉందో దాన్ని అబ్జర్వ్ చేసి మన నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపిటేషన్ గా ఫాలో అవుతూ బ్రేక్ అనేది చేయాలి. మరి ఎలా వర్కౌట్ అవుతుంది, అసలు ఈ మ్యాజిక్ ఎక్కడ ఉంది, ఎలా వర్కౌట్ అవుతుంది అంటే ఎదుటి వ్యక్తిని మార్చడంలో కాదు, ఎదుటి వ్యక్తి వల్ల ఏదైతే మీరు ఫీల్ అయ్యారు, ఫర్ ఎగ్జాంపుల్ నా యొక్క లైఫ్ అంటే వల్ల ఏదైతే నెగిటివ్ క్రియేట్ అయిందో ఆ నెగిటివ్ ని మీరు ఎలా రిసీవ్ చేసుకున్నారు, ఆ నెగిటివ్ మీ బాడీలో ఎక్కడ స్ట్రక్ అయిందో దాన్ని హీల్ చేయడం వల్ల ఎదుటి పర్సన్ యొక్క మైండ్ సెట్ అనేది హీల్ అవుతుంది. మీరు ఆ సిచ్యువేషన్ నుంచి ఏదైతే బయటికి ఈజీగా రాగలుగుతారు. కాబట్టి గుర్తుంచుకోండి, ఓపెన్ అప్ అంటే జస్ట్ ఈ ఫోర్ వర్డ్స్ మంత్రం కాదు, ఎమోషనల్ క్లీనింగ్ ప్రాసెస్. ఈ యొక్క ఎమోషనల్ క్లీనింగ్ ప్రాసెస్ ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఎన్ని రోజులు మనం డైలీ మన బాడీని ఫ్రెష్ చేస్తున్నాం, ఎన్ని రోజులు ఫుడ్ తీసుకుంటున్నాం, సేమ్ అలానే everyday life time daily at least one nought eight times లేదా twenty one times morning evening daily follow కావాలి. ఎస్, మన రిలేషన్ లో ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నామో సింపుల్ రిలేషన్ ప్రాబ్లం కాదు, మన యొక్క emotional problems. Emotion problems break అవుతే రిలేషన్ ప్రాబ్లమ్స్ బ్రేక్ అవుతాయి. ఎస్, నేను నా లైఫ్ లో ఈ యొక్క రిలేషన్ ప్రాబ్లమ్స్ యొక్క ఫాదర్ తో కానీ రిలేషన్ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నప్పుడు, లేదా నేను ఆర్మీలో జాబ్ చేస్తున్నప్పుడు సమ్ పీపుల్స్ కావచ్చు, ఎస్ లీవ్స్ కి అప్లై చేసేటప్పుడు కావచ్చు, ఇలాంటి నెగిటివ్ సిచ్యువేషన్స్ లో చాలా స్ట్రగుల్ ఫేస్ చేసేది. అలాంటి సిచ్యువేషన్స్ లో ఎస్ ప్రాక్టీస్ హో'పోనోపనో ద్వారా ఈజీగా బ్లాకేజెస్ ని క్లియర్ చేసుకున్నది. ఈవెన్ ఈ రోజు నా కమ్యూనిటీ ప్రతిరోజు ఇంప్లిమెంటేషన్ చేయడం జరుగుతుంది. అండ్ ప్రతి ఒక్క బ్లాకేజెస్ ని ఈజీగా బ్రేక్ చేయడానికి యూజ్ చేస్తున్నారు. కాబట్టి నెంబర్ ఆఫ్ టైమ్స్ ఈ యొక్క బేసిక్ రూల్స్ ని ఫాలో కండి. ఇన్ కేస్ మీరు ఫాస్ట్ ట్రాక్ రిజల్ట్ కావాలి, ఈజీగా ఫైవ్ టు టెన్ మినిట్స్ లో బ్రేక్ చేసుకోవాలనుకుంటే ఎస్ మనం అడ్వాన్స్ కమ్యూనిటీలో అడ్వాన్స్ హో'పోనోపనో టెక్నిక్స్ టీచ్ చేయడం జరుగుతుంది, లైవ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఒకవేళ అటెండ్ అవ్వాలనుకుంటే ఎస్ మనం ప్రతిరోజు నైట్ రిచువల్స్ అనేది nine thirty D M P practice program లో ప్రతి ఒక్కరం ఫాలో అవడం జరుగుతుంది ఈ ఫైవ్ పవర్ఫుల్ టెక్నిక్స్. ఒకవేళ ఆ ప్రోగ్రామ్ కూడా మీరు కనుక అటెండ్ అవ్వాలనుకుంటే చాట్ బాక్స్ లో డిఎంపీ అని టైప్ చేయండి, I will give link, you can attend the program. And ఒకవేళ ఎస్ మీరు ఈ యొక్క అడ్వాన్స్ ఓపెన్ ఓపెన్ టెక్నిక్స్ ఇంకా ఆరల్ వర్డ్ గా స్ప్రెడ్ చేయాలనుకుంటే సింపుల్ ఈ యొక్క వీడియోని అట్లీస్ట్ మీ యొక్క ఫైవ్ ఫ్రెండ్స్ కు షేర్ చేయండి. ఎందుకోసం అంటే ఎప్పుడైతే మోర్ మీరు షేర్ చేస్తారో యూట్యూబ్ ఆటోమేటిక్ గా దీన్ని షేరబుల్ అండ్ విజిబుల్ తీసుకురావడం జరుగుతుంది ఇలాంటి పవర్ఫుల్ హీలింగ్ కంటెంట్స్ కి. కాబట్టి మీరు హీల్ అవ్వండి, మీ ఫ్రెండ్స్ ని హీల్ చేయండి. మీ లైఫ్ లో రిలేషన్ లో ఎనీ బ్లాకేజెస్ ఉన్నా, ఈవెన్ మీరు మ్యారేజ్ లైఫ్ మ్యారేజ్ చేసుకోవడంలో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా, మీరు అనుకున్న లైఫ్ పార్ట్నర్ తో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నా, లేదా డ్రీమ్స్ కావచ్చు, పిల్లల వల్ల కావచ్చు, మీ యొక్క హస్బెండ్ వల్ల కావచ్చు, లేదా మీ లైఫ్ పార్ట్నర్, మీ యొక్క colleagues, friends, any relation blockages, internal blockages, internal blockages ని జస్ట్ do simple ఈ యొక్క ఫోర్ వర్డ్స్ ని రిపిటేషన్ గా ఫాలో అవ్వాలి. బట్ ఫాలో అయ్యే ముందు ఓన్లీ ఎదుటి పర్సన్ కోసం కాదు, ఎదుటి పర్సన్ బిహేవియర్ వల్ల మీరు ఎలా స్ట్రక్ అయ్యారో ఆ ఎమోషన్ ని అబ్జర్వ్ చేయండి, నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ చేయండి, ఆటోమేటిక్ గా బ్లాకేజ్ నుంచి ఈజీగా బయటికి రావచ్చు. వీడియో నచ్చితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్ లో yes I'm sorry, please forgive me, thank you, I love అని టైప్ చేయండి. అండ్ వీడియోని మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. I love you all. I hope ఈ వీడియో మీకు హెల్ప్ చేస్తుంది రిలేషన్ లో ఉన్న ఆల్ బ్లాకేజెస్ ని హీల్ చేయడానికి. Subscribe to channel.